Hello everyone, welcome to Thindham Ra.
తిందాంరాలోని ఈరోజు మనము బెల్లంతో కొబ్బరి బర్ఫీ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. ఈ బర్ఫీని ఎలా తయారు చేయాలో చూడండి.
మా వీడియోస్ మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మీ దగ్గర ఎక్కువగా కొబ్బరి చెక్కలు ఉండిపోతే కనుక ఆ కొబ్బరి చెక్కలతో చక్క నోట్లో వేసుకుంటే కరిగిపోయే బెల్లం వేసి బర్ఫీ చేసుకోవచ్చండి. ఆ బర్ఫీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను నాలుగు కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. కొబ్బరి చెక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని మిక్సీ జార్లో ఇలా మెత్తగా చేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము కొలుచుకోవాలండి. ఇక్కడ అయితే ఈ బౌల్తో కనుక నాలుగు బౌళ్ళు వచ్చేయండి కొబ్బరి తురుము. ఇక్కడ నాలుగు బౌల్తో కొబ్బరి తురుము వచ్చింది కాబట్టి రెండు బౌల్ నిండుగా బెల్లం వేసుకోవాలి. బర్ఫీ అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువగా కొబ్బరి చెక్కలు ఉండిపోతే కనుక ఇలా బర్ఫీ చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లో రెండు బౌల్ నిండుగా బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం కొలిచి వేసుకుంటే కనుక స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత అర బౌలు వాటర్ పోసుకోవాలి. బెల్లం కరిగించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపు మనం ఒక ట్రే కానీ లేదా ఒక ప్లేట్ కానీ తీసుకుని నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ వస్తున్న ట్రే కొంచెం నెయ్యి రాసి పెట్టుకుంటున్నాను. ఈ బెల్లం పాకం మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక అర స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవడం వలన బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. బెల్లం పాకం అయిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ బౌల్లో కొంచెం వాటర్ పోసుకుని ఆ వాటర్లో ఈ బెల్లం పాకం వేసుకోవాలి. మరీ ముదురుగా కాకుండా ఇలా ఉండపాకంలో వస్తే కనుక బర్ఫీ మెత్తగా చాలా బాగుంటుందండి. బాగా ముదిరిపోతే కనుక లౌజ్ అవుతుంది కానీ బర్ఫీ అంత బాగోదు. అందుకే ఇలా ఉండపాకం వచ్చిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్నాం కదండి కొబ్బరి తురుము, ఈ కొబ్బరి తురుము అంతా ఈ పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. దీనివల్ల అడుగంటకుండా ఉంటుంది. ఈ బర్ఫీ అయితే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత కొంచెం కొబ్బరి తురుము తీసుకుని ఇలా చేతితో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉండలా అవుతే కనుక చక్క దగ్గరకు అవుతున్నట్లు మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకుని ఈ కొబ్బరి తురుములో బాగా కలుపుకుంటున్నాను. మనం కొబ్బరి ఉండలు చేసుకుంటాం కదా, అలా కొబ్బరి ఉండలు చేసుకున్నప్పుడు అయితే నెయ్యి వేయని అవసరం లేదు. కానీ బర్ఫీ చేసుకున్నప్పుడు అయితే నెయ్యి వేసుకుంటే బర్ఫీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ ట్రేలో మనం ఉడికించి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసి ఆ ట్రే అంతా సర్దుకోవాలి. మరీ పలచగాను కాకుండా మరీ దలసగాను కాకుండా సర్దుకుంటే సరిపోతుంది. బర్ఫీ కట్ చేసినప్పుడు ముక్కలన్నీ సమానంగా రావాలంటే కనుక ఇలా గ్లాసు కొంచెం నెయ్యి రాసుకుని సర్దుకుంటే కరెక్ట్గా వస్తుందండి. పైన కొంచెం పంచదార దింపుకుంటే కనుక తింటున్నప్పుడు పళ్ళ కింద పంచదార పడుతూ చాలా రుచిగా ఉంటుంది.
చాకు కొంచెం నెయ్యి రాసి బర్ఫీ గోరువెచ్చగా ఉన్నప్పుడు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పు పెట్టుకుంటున్నాను. చల్లారిన తర్వాత ముక్కలన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి బర్ఫీ చాలా రుచిగా ఉందండి. పిల్లలకి హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా జ్యూసీ జ్యూసీగా కూడా వచ్చింది. మీకు కూడా ఇంట్లో కొబ్బరి చెక్కలు ఉండిపోతే కనుక ఇలా బర్ఫీ చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.